ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కడపలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇంకా YCP ప్రభుత్వంలోనే కొంతమంది అధికారులు పనిచేస్తున్నారండి. ఎందుకంటే కొన్ని కొన్ని మనం చూస్తూ ఉంటే కడప పట్టణంలో ఇప్పటికీ YCP పాలనే నడుస్తుందనే విషయం కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే తాజాగా ci ramakrishna యాదవ్ గారి యొక్క పరిస్థితి చూస్తే అలాగే నిజమైందని మనకు తెలుస్తుంది. ఎందుకంటే కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి మీద అసభ్యకర పోస్టులు పెట్టారు కొంతమంది. అప్పుడు ఆమె ఫిర్యాదుతో, ఆమె భర్త శ్రీనివాసరెడ్డి గారు ఫిర్యాదుతో సిఐ గారు అంజద్ బాషా ఆయన సోదరుడితో సహా మరొకరిపై కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసిన గంట వ్యవధిలోనే సిఐ రామకృష్ణ యాదవ్ను చర్యలు తీసుకున్నారు ఏమన్నా కడప ఎస్పీ. మరి ఏమి పరిస్థితి అని ఆలోచించుకుంటే ఇంకా కొంతమంది YCP సానుభూతి పరులు కడప పట్టణంలో ఉన్నారని అధికారులు అనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకు నేను అది చెప్తున్నానంటే వైకాపా నాయకులపై కేసు పెట్టారని సిఐపై చర్యలు తీసుకున్నారు. కడప తెలుగుదేశం ఎమ్మెల్యే మాధవీరెడ్డిపై అసభ్యకర పోస్టులు, ఆమె ఫిర్యాదుతో అంజద్ బాషా ఆయన సోదరుడితో సహా మరొకరిపై కేసు నమోదు. చూడండి, వెంటనే సిఐని వీఆర్కు పంపిన పోలీసు ఉన్నతాధికారులు, తెలుగుదేశం శ్రేణులు ఆశ్చర్యపోతున్నారు. ఏంది ఇది, ఇంకా YCP ప్రభుత్వం నడుస్తుంది కడప పట్టణంలో? ఎందుకంటే ఈ ci ramakrishna యాదవ్ పరిస్థితి చూస్తే పాపం ఆయన వైకాపా ప్రభుత్వంలోనే బాధితుడు. ఆయన ci ramakrishna యాదవ్ వైకాపా హయాంలో తీవ్ర వేదనలకు గురయ్యారు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా అధికారులు వైకాపా అధికారం చేపట్టే నాటికి కడపలో సిఐగా పనిచేస్తున్న ఆయన్ను అక్కడ నుంచి బదిలీ చేసి దాదాపు ఏడాది పాటు వీఆర్లో పెట్టారు. తర్వాత కూడా పోస్టింగ్ లేకుండా చేశారు ఏడాది పాటు. తర్వాత కూడా అంజన్ బాషా, నేటి కడప మేయర్ సురేష్ బాబులు రామకృష్ణ యాదవ్ను కడప జిల్లాలో ఉండనివ్వకుండా అనంతపురం జిల్లాకు బదిలీ చేయించారు. అక్కడ ఏ పోస్టింగు దక్కనీయకుండా వన్ ఇయర్ ఉంచారు. దాదాపు రెండేళ్ల తర్వాత మానవ హక్కుల కమిషన్ విభాగంలో సిఐగా పోస్టింగ్ లభించింది. వైకాపా బాధితుడైన ఆయన్ను కూటమి అధికారులు వచ్చాక కూడా కడప ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో సిఐగా నియమించారు. అలాంటి అధికారిని సామాజిక మాధ్యమాల్లో అసభ్య పోస్టులు పెట్టిన పెట్టించిన వైకాపా నేతలపై కేసు నమోదు చేసిన నేరానికి అతని మీద చర్యలు తీసుకున్నారండి. అతన్ని ఈఆర్కు పంపడం తీవ్ర విమర్శలకు దారితీసింది. కడప స్పెషల్ బ్రాంచి వైకాపా సానుభూతి పరులైన పోలీస్ అధికారులతో నిండిపోయింది. కడపలో ఇప్పుడు కూడా వైకాపా వాళ్ళు చెప్పినట్టే రాజ్యం నడుస్తుంది. ఎందుకు చూడండి, ఈ సిఐ రామకృష్ణ యాదవ్ గారికి పోస్ట్ ఇవ్వకుండా వైకాపా ప్రభుత్వంలో ఇబ్బంది పెట్టారు. పానీలే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మంచి నడుస్తుంది అనుకుంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి మీద అసభ్యకర పోస్టులు పెడితే ఆయన సాక్ష్యాధారాలతో చూపిస్తే అతని మీద చర్య తీసుకున్నారు ఉన్నతాధికారులు. మరి ఏం వైకాపాకు ఇప్పటికి ఇంకా సానుభూతి పరులు కొంత చాలామంది పోలీసు ఆఫీసర్లు ఉన్నారనేది కూడా తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం ఉందా లేదు YCP ప్రభుత్వం ఉందా కడపలో అనేది కూడా మనకు తెలియాల్సి ఉంది. ఈ సిఐ రామకృష్ణ యాదవ్ను పోస్టింగ్ ఇవ్వకుండా అతని మీద చర్యలు తీసుకోవడం ఏందని ఆశ్చర్యపోతున్నారు. మన ఎస్పీ గారిని అడిగితే ఆయన ఏమంటున్నారంటే, క్రమశిక్షణ ఉల్లంఘించినందుకే సిఐపై తాత్కాలిక చర్యలు తీసుకున్నామని చెప్తున్నారు. అంటే ఆయన కేసు పెట్టడం తప్ప, అంటే పోలీసు ఒక ఎమ్మెల్యే మీద అసభ్యకర పోస్టులు పెడితే ఆయన కేసు నమోదు చేస్తే వెంటనేనా? అంటే మన మన ఈయన ఏమంటున్నారు అంటే, ఎస్పీ గారు ఏమంటున్నారంటే, నువ్వు పోస్టు కేసు పెడితే పిఐ కింద పెట్టాలి, అంజద్ బాషా ఆయన సోదరుడి మీద ఎందుకు కేసు పెట్టినావు, అందుకే నిన్ను క్రమశిక్షణ కింద చర్య తీసుకుంటామని చెప్తున్నారు. అంటే కడపలో ఇప్పటికీ YCP సానుభూతి పరులు ఉన్నారంటే మీరు అర్థం చేసుకోండి. కూటమి ప్రభుత్వంలో ఉండే పెద్దలు ఆలోచించుకోవాలా. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, రేవంత్ మన లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఈ కడపలో ఇంకా YCP ప్రభుత్వం సానుభూతి పరులదే నడుస్తుంది అనడానికి ci ramakrishna యాదవ్ యొక్క పరిస్థితి. ఎమ్మెల్యేవి ఫిర్యాదు చేసి ఎమ్మెల్యే మీద అసభ్యకర పోస్టులు పెట్టిన వాళ్ళ మీద కేసు బుక్ చేస్తే ఇమీడియట్లీ పెట్టిన గంటలోనే అతని మీద చర్యలు తీసుకున్న ఎస్పీ గారు మరి ఎవరికి పని చేస్తున్నారు? వైకాపా వాళ్ళకి పని చేస్తున్నాడా లేదు కూటమి ప్రభుత్వం చెప్పినట్టు చేస్తున్నాడా అనేది కూడా ప్రజలు ఆలోచించారా? తెలుగుదేశం శ్రేణులు అయితే ఆశ్చర్యపోతున్నారు, ఇదేంది ఇది పరిస్థితి అనేది కూడా ఆశ్చర్యపోతున్నారు. తెలుగుదేశం మహిళా ఎమ్మెల్యేపై సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులు పెట్టిన వారిపై పెట్టిన వారిపై పెట్టించిన వైకాపా నాయకులపై కేసు నమోదు చేయడమే ci ramakrishna యాదవ్ చేసిన తప్పు. కేసు నమోదు చేసిన మరుక్షణమే ఆ సిఐ మీద చర్యలు చేపట్టారు, పోస్టింగ్ నుంచి పక్కకు పెట్టారు. ఇదేదో వైకాపా ప్రభుత్వంలో జరుగుతుందనుకుంటే పొరపాటే. కూటమి ప్రభుత్వంలో అది వైఎస్ఆర్ కడప జిల్లాలో చోటు చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. కడప చూడండి, కడప తెలుగుదేశం ఎమ్మెల్యే ఆర్ మాధవీరెడ్డిపై సామాజిక మాధ్యమాల్లో ఇటీవల పెద్ద ఎత్తున అసభ్య పోస్టులు పెట్టారు. వైకాపా నేత మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా, ఆయన సోదరుడు అహ్మద్ బాషా, పిఏ ఖాజా దీని ఎన్నుకున్నారంటూ ఎమ్మెల్యే మాధవీరెడ్డి, ఆమె భర్త తెలుగుదేశం పాలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డి ఇటీవల కడప ఒకటో పట్టణ పోలీసులకు ఆధారాలతో ఫిర్యాదు చేశారు. దీంతో కడప ఒకటో పట్టణ సిఐ రామకృష్ణ యాదవ్ ఈ ముగ్గురుపైన సోమవారము కేసు నమోదు చేశారు. కేసు నమోదైందో లేదో గంటల వ్యవధిలోనే సిఐను ఈఆర్లోకి పంపిస్తూ ఉత్తర్వులు జారీ అయినాయి. దీనికి దేశం దీనిపైన తెలుగుదేశం వర్గాలు వ్యక్తం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి. తప్పు చేసిన వారిపై కేసు పెట్టిన అధికారిని ప్రోత్సహించాల్సింది పోయి చర్యలు తీసుకోవటం ఏమని ప్రశ్నిస్తున్నారు. చూడండి, ఈ పరిస్థితి చూస్తూ ఉంటే మాధవీరెడ్డి గారి మీద కేసు పెట్ట మాధవీరెడ్డి గారు కేసు పెట్టి ఎవరి మీదగా ఆమె మీద అసభ్యకర పోస్టులు పెట్టారో వాళ్ళ మీద చర్య తీసుకుంటున్న రామకృష్ణ యాదవ్ గారి మీద చర్యలు తీసుకోవడం అంటే కడప జిల్లాలో ఇంకా వైకాపా నాయకుల యొక్క పాలన నడుస్తుంది. వైకాపా నాయకులు వాళ్ళు చెప్పినట్టే కొంతమంది ఉన్నతాధికారులు పనిచేస్తున్నారనేది కూడా తెలుస్తుంది. వైకాపా నాయకులపై కేసు పెట్టారని సిఐ రామకృష్ణ యాదవ్ గారి మీద చర్యలు తీసుకుంటే అది కూటమి ప్రభుత్వంలో, వైకాపా ప్రభుత్వం కాదు, కూటమి ప్రభుత్వంలో చేశారు. కడప తెలుగుదేశం ఎమ్మెల్యే మాధవీరెడ్డిపై అసభ్యకర పోస్టులు పెడితే వాళ్ళు కంప్లీట్ ఇస్తే ఆయన కేసు ఆమె ఫిర్యాదుతో అంజద్ బాషా ఆయన సోదరుడు మరొకరిపై కేసు పెడితే ఇమీడియట్లీ కేసు పెట్టిన గంట వ్యవధిలోనే సిఐ రామకృష్ణ యాదవ్ని చర్యలు తీసుకున్నారండి. ఇది కడపలో ఇప్పటికీ YCP ప్రభుత్వం నడుస్తుంది అనడానికి కొంతమంది ఉన్నతాధికారులు YCPకి సానుభూతి పరులుగా ఇప్పటికీ పనిచేస్తున్నారనే విషయం మనకు తెలుస్తుంది. దీని మీద కూటమి ప్రభుత్వం ఏం యాక్షన్ తీసుకుంటున్నది కూడా తెలు తెలియాల్సి ఉంది. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.